Hi bro,
So ఈ pithapuram అనే కాన్సెప్ట్ అసలు ఎలా వచ్చింది, అసలు ఈ పేరు పెట్టడానికి గల రీజన్ ఏంటి?
అందరికీ ప్రత్యేకించి ప్రత్యేక ధన్యవాదాలండి. అండ్ మమ్మల్ని ఆదరిస్తున్న కస్టమర్ దేవుళ్ళందరికీ కూడా ప్రత్యేకించి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అండ్ ఈ pithapuram థాట్ రావడానికి మెయిన్ రీజన్ ఆ థాట్, ఆ credit goes to Bablu, I mean alias Varshith, తందే main credit అంతా.
Okay okay
అండ్ మేమైతే ఫస్ట్ నుంచి మేము మా అందరు కూడా ఫుడ్ మేము యాక్చువల్గా మేము చాలా ప్యాషనేట్గా ఇదైతే తీసుకున్నాం. మన ఇంట్లో అమ్మమ్మలు ఎలా వండుతారు, మన ఇంట్లో ఫుడ్ని మనం బయటికి అందించాలనే కాన్సెప్ట్.
okay.
Inspiration అయితే రీసెంట్గా వచ్చిన అత్తమ్మాస్ కిచెన్ అని మెగా ఫ్యామిలీ నుంచి వచ్చిన ఒక అత్తమ్మాస్ కిచెన్ నుంచే మేము ఇన్స్పైర్ అయ్యాం.
Oh okay
వాళ్ళేమో వెజ్ తీసుకున్నారు, మేమైతే నాన్ వెజ్ తీసుకుందామని అదే main concept. Food business start చేయాలన్న మెయిన్ థాట్ అయితే అక్కడ నుంచే స్టార్ట్ అయింది. అండ్ నెక్స్ట్ ఏ పేరు పెడదాం అనే కాన్సెప్ట్కి వచ్చినప్పుడు అన్నయ్యాస్ కిచెన్ అని మేము అనుకున్నాం. అత్తమ్మ కిచెన్ నుంచి బేస్ చేసుకుని అన్నయ్యాస్ కిచెన్ అని పెడదాం అనుకున్నాం. ఎప్పుడైతే pithapuram ప్రజలు పవన్ కళ్యాణ్ గారిని ఆదరించి గుండెల్లో పెట్టుకుని ఆయన్ని అంత పెద్ద మెజారిటీతో గెలిపించారో, డెఫినెట్ గా మాకందరికి కూడా అటువైపుకి మళ్ళింది.
okay.
And thought ని మెయిన్ రావడం, ఆ థాట్ ని ఫిక్స్ చేయడానికి మెయిన్ రీజన్ అయితే వర్షిత్. ఒకసారి మీరు వర్షిత్
Hi Varshith.
Hi.
So ఈ కాన్సెప్ట్ ఏంటి అసలు, నీకు ఇన్స్పిరేషన్ ఏంటి ఈ కాన్సెప్ట్, ఈ pithapuram, ఈ నేమ్ ట్యాగ్?
యాక్చువల్గా మాది చాలా various types of concepts bro. మేము చాలా వెరైటీ నేమ్స్ అనుకున్నాం, కట్టెల బిర్యానీ అని, ఇంకా వెరైటీ వెరైటీ నేమ్స్ అనుకున్నాం. సో యాక్చువల్గా మెయిన్ రీజన్ ఈ నేమ్ తీసుకోవడానికి కారణం ఏంటంటే, మేము ఎలక్షన్ టైంలో నేను ఇంకా మా టీం ఇంకా మా బ్రదర్స్ అందరం కలిసి Pithapuram 1 week to 10 days క్యాంపెయినింగ్కి వెళ్ళాం, ఎలక్షన్ క్యాంపెయినింగ్. యాక్చువల్గా క్యాంపెయినింగ్కి వెళ్దామని అనుకోలేదు. సో పవన్ కళ్యాణ్ గారు అక్కడ నుంచునేసరికి ఆయనకి మేము ఎందుకు సపోర్ట్ ఇవ్వకూడదనే ఆలోచనతో, ఆయన మీద అభిమానంతో pithapuram క్యాంపెయిన్కి వెళ్ళాం. అసలు మేము ఎక్కడ ఎక్స్పెక్ట్ చేయలేదు అక్కడ ఉన్న జనం మాకు అంత గౌరవం కానీ, లేదా వాళ్ళు ఇచ్చే రెస్పెక్ట్ కానీ, వాళ్ళు రిసీవ్ చేసుకునే విధానం కానీ మాకు చాలా బాగా నచ్చింది. ఇంకా వాళ్ళు పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకున్నారు, ఆయనకి ఒక ఛాన్స్ ఇచ్చారు, ఒక నమ్మకాన్ని కలిగించారు జనంలో అందరికి. పిఠాపురంతో ఆయన గెలిచారు అన్న ఒక నమ్మకం కలిగించారు. ఆయనకి అంత సక్సెస్ ఇచ్చిన pithapuram పేరు మేము పెట్టుకుంటే మాకెందుకు సక్సెస్ రాదని pithapuram అనే పేరు బయటికి తీసుకొచ్చాం.
ఇప్పటివరకు మిమ్మల్ని అడిగాను ఎలా ఉంటుంది ఏంటి అనేది. సో ఒకసారి నాకు కూడా మీ కిచెన్ చూపిస్తే ఎలా ఉండబోతుంది ఏంటి నేను కూడా.
రండి రండి బ్రో. ఇది వచ్చి పలావ్ బ్రో. మా రెసిపీ ఓన్ రెసిపీ ఇంట్లో చేసుకున్నట్టుగా ఉంటుంది అంతా.
ఓకే
ఇది పలావ్. ఇది వచ్చేపాటికి చికెన్ కర్రీ బ్రో. ఇది chicken curry, గోంగూర చికెన్ మా దగ్గర బాగా ఫేమస్.
okay ఓకే
కస్టమర్ వస్తే గోంగూర చికెన్ పలావ్, అది chicken fry,
ఓకే okay
chicken roast, mutton,
okay
నాటుకోడి,
okay
boneless SP chicken boneless అనమాట.
okay బోన్లెస్ prepare.
ఇది మేము 3 Handis వేసాము, 3 handis అయిపోయినాయి.
Okay okay ఓకే.
ఇది నాలుగోది. ఇది
మసాలాలు ఇవన్నీ మీరు గ్రైండ్ చేస్తారా మిక్సీ?
మా దగ్గర గ్రైండింగ్ ఉండదు, ఓన్లీ ఈ రుబ్బు రోల్లోనే మేము చేస్తాం అన్నమాట.
ఎప్పుడో నేను చిన్నప్పుడు చూసిన బ్రో ఇట్లాంటి.
అదే ఇప్పుడు ఉన్న బయట స్పైసెస్ కానీ ఇవన్నీ మన స్టమక్ ఆరోగ్యం పాడైపోవడం కానీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయి.
ఓకే. అవును
బయట మసాలాలు కూడా బాగాలేదు. ఇప్పుడు ఫుడ్ సేఫ్టీ వాళ్ళు కూడా చెకింగ్ జరుగుతూ ఉంది బయట.
అవును అవునవును రీసెంట్గా. అవును.
అలా కాకుండా మాది మాత్రం ఓన్గా మా మసాలాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మేము రోల్తో చేసి అవంతా జాడిచ్చి మేము బిర్యానీలు వేస్తాం.
మీరు ఇక్కడ కిచెన్ మొత్తం మీరే చూసుకుంటున్నారని ఇందాక అన్నారు సూర్య గారు.
యా, మా పిన్ని యాక్చువల్లీ అండ్ తను అండ్ నేను ఇద్దరం కలిసి చూస్తాము.
ఓకే ఓకే
సో తను ప్రెసెంట్ అవైలబుల్గా లేరు, విజయవాడ వెళ్ళారు బొటిక్ పని పైన.
ఓకే.
సో ఇప్పుడు నేను
మీకు ఆల్రెడీ ఇంట్లో కిచెనే చూసుకుంటారు, ఇక్కడ ఇది మీకు ఆ బోరింగ్ అనేది ఏం లేదు అట్లా?
బోరింగ్ అని ఏం ఉండదు. యాక్చువల్లీ కుకింగ్ అంటే ఇంట్రెస్ట్ అనమాట బాగా.
ఓకే.
అండ్ మనకు రోజు అలవాటే కదా కుకింగ్, వెరైటీస్ చేసుకోవాలి.
<laughs> యా యా.
అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే హోమ్ ఫుడ్ హైజీనిక్గా ఉండాలి, టేస్టీగా ఉండాలి అనేది మెయిన్.
సో ఇక్కడ తిన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా, నేను ఇందాక కూడా విన్నాను చాలా మంది మా ఇంట్లో తిన్నట్టే ఉంది ఫుడ్ అని చెప్పి చెప్తున్నారు.
యా, మెయిన్ మోటో అదే ఏంటంటే అందరికీ హోమ్లీ ఫుడ్ అందించాలి, హైజీన్ ఉండాలి.
సో ఇప్పుడు రీసెంట్ గా చాలా రెస్టారెంట్స్ మీద ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ రైడ్ చేసి ఇట్లా సేఫ్టీ విషయంలో మీరు ఏ టైప్ ఆఫ్ జాగ్రత్తలు అనేవి తీసుకోవడం జరుగుతుంది?
యా, ఇప్పుడు ఏంటంటే మనం ఏ ఐటమ్స్ అయినా సరే లైక్ కుకింగ్లో వెజిటేబుల్సే కానివ్వండి, లైక్ ఇప్పుడు మెయిన్ ఐటమ్స్ ఆల్ ఈ మసాలాస్ కానివ్వండి, నాన్ వెజ్ ఐటమ్స్ కానివ్వండి, ఎవ్రీథింగ్ ఫ్రెష్. ఏది స్టోర్ చేయడం అనేది ఉండదు. ఎప్పటికప్పుడు అవసరమైతే లిమిటెడ్ క్వాంటిటీ తెచ్చుకుంటాం, తెచ్చుకుని అంతవరకు కుక్ చేస్తాం.
ఓకే
మళ్ళీ రిక్వైర్మెంట్ ఉంటే మళ్ళీ తెచ్చుకుని మళ్ళీ ఫ్రెష్గా ప్రిపేర్ చేస్తాం.
ఓకే
అంతేగాని దాన్ని స్టోర్ చేసి అనేది ప్రొవైడ్ చేయం.
Okay.
The main thing.
So final గా మీ యొక్క కస్టమర్స్ కి వాళ్ళకి ఏం చెప్తారు మీ సైడ్ నుంచి?
సో ఇప్పటి వరకు చాలా మంది కస్టమర్సే కానీ అభిమానులే కానీ అందరూ వచ్చారు, టేస్ట్ చేశారు, రివ్యూ బాగుంది అంటున్నారు, టేస్ట్ ఎవ్రీథింగ్ గుడ్, సేమ్ ఇంట్లో తిన్నట్టుంది. మా అమ్మమ్మలు కానీ నానమ్మ వాళ్ళందరూ ఎట్లయితే కుక్ చేస్తారు సేమ్ అదే టేస్ట్ అనేది ఇక్కడ దొరికింది మాకు.
అండ్ ఇంకా ఇప్పుడు ఈ ఇంటర్వ్యూ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ వచ్చి టేస్ట్ చేయాలి అని కోరుకుంటున్నాను.
తప్పకుండా.
Thank you.
Okay, ఇంకా ఎవరైనా ఇక్కడ మెయిన్ పర్సన్ ఎవరైనా ఉన్నారా? సో ఇదంతా చూసుకోవడానికి?
యాక్చువల్గా ఈ థాట్ వచ్చినప్పుడు అంటే ఎవరు బిజినెస్ లో వాళ్ళు బిజీగా ఉన్నాం, ఎవరు జాబ్స్ లో వాళ్ళు బిజీగా ఉన్నాం, ఈ థాట్ ని ముందు తీసుకెళ్లే ప్రయత్నం ఎవరు చేస్తారా ఎవరు చేస్తారా అని మా గ్రూప్ లో డిస్కస్ చేసుకుంటున్నప్పుడు నేను చేస్తానని, ఆయనకు ఆల్రెడీ ఒక బిజినెస్ చేస్తున్నా కానీ already మన విజయవాడలో ట్రాన్స్పోర్ట్ బిజినెస్ చేస్తున్నాడు, చాలా బిజీగా ఉంటాడు.
Okay
అయినా కానీ నేను ఈ ఐడియా బాగుంది, ఈ థాట్ ని ముందుకు తీసుకెళ్దామని చెప్పేసి తన పనులన్నీ పక్కన పెట్టేసి and వేరే వాళ్ళకి హైర్ చేసేసి తను సాక్రిఫైస్ చేసి మా కోసం ఇంత దూరం వచ్చిన ఫస్ట్ ఇంత థాట్ను ఇంత సక్సెస్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఆయన అంత ఇనిషియేటివ్గా తీసుకుని ఈ థాట్ను ముందు తీసుకెళ్ళి మెయిన్ పర్సన్ ఎవరంటే వెంకటన్న.
okay okay
అన్న ఒకసారి ఆయనకి బిజినెస్ ఉన్నా ఆయనకి ఆ విజయవాడలో బిజినెస్లు ఉన్నా కానీ అవన్నీ కూడా మా థాట్ను ముందు తీసుకెళ్లే ప్రయత్నంలో పక్కన పెట్టేసి మా కోసం అవన్నీ సాక్రిఫైస్ చేసేసి మార్నింగ్ 6:30కి వస్తాడు.
yeah
ఎర్లీ మార్నింగ్ అంటే మిడ్ నైట్ 2, 3, 4 కూడా అవుతుంటుంది అనమాట.
okay
ఎందుకంటే స్టార్టింగ్లో చాలా వర్క్స్ ఉంటాయి కదా, ఆ వర్క్స్ అన్నీ కూడా మేము ప్రశాంతంగా టైం టు టైం వెళ్ళిపోతున్నాం, టైం టు టైం తింటున్నాం, టైం టు టైం పడుకుంటున్నాం. మా టీం మెంబర్స్ అందరూ కూడా అంత పడుకుంటున్నాం అంటే మెయిన్ రీజన్ ఆ క్రెడిట్ ఎవరికైనా ఇవ్వాలంటే ఫస్ట్ వెంకటన్నకి. ఈయన అన్ని కూడా ఎవరున్నా లేకపోయినా ఆ పని ఈ పని అనేం లేదు, ఎవరు వచ్చినా రాకపోయినా కానీ ఆ పనిలోకి వెళ్ళిపోయి ఆ పనిని టేక్ కేర్ చేయడం, కౌంటర్ అయినా చూసుకుంటాడు, లోపల పార్సిల్ అయినా వెళ్ళిపోతాడు, అసలు ప్రీ ఆర్డర్స్ అనేది తీసుకుంటాడు, అసలు అది ఇది అని ఏం కాదు, ఏ పని ఉన్నా కానీ ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం అనమాట.
all
ఇలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టే pithapuram ఇంత సక్సెస్ అయింది.
so
మామూలుగా మా కొంతవరకు మా టాలెంట్ మాకు ఉండొచ్చు, మేము చేసే ప్రయత్నం మా ఉడత ప్రయత్నం మేము చేసి ఉండొచ్చు, కానీ మెయిన్ వెంకట అన్నదే. ఒకసారి మీరు అన్నతో కూడా మాట్లాడే ప్రయత్నం చేయండి. అన్న die hard fan, normal fan కాదు. ఒకసారి మీరు హ్యాండ్ చూడొచ్చు ఇక్కడ ఒకసారి PSPK ఇంత డైహార్ట్ ఫ్యాన్ అనమాట. యాక్చువల్గా ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు pithapuramలో విన్ అయ్యారో, విన్ అయితే మొక్కిస్తానని మన తిరుపతి వెంకన్న గారికి ఆయన మొక్కిస్తానని డెఫినెట్ గా అప్పుడు వరకు కూడా పెంచు తిరుగుతున్నాడు. ఇప్పుడు మేము వెళ్ళనివ్వట్లేదు, నేను వెళ్తాను అంటున్నాడు, నేను మొక్కిచ్చేయాలని వెళ్తాను, కానీ ఈ వర్క్స్ అన్నింటిలో పడి కూడా మేము ఆయన్ని పంపించే ప్రయత్నం చేయలేకపోతున్నాం. ఒకసారి మీరు అన్నతో మాట్లాడే ప్రయత్నం చేయండి.
మీ పేరు?
వెంకట్.
సో వెంకట్ గారు, మీరు ఇక్కడ మీ ఫ్రెండ్స్ అందరూ వచ్చి ఇలా స్టార్ట్ చేస్తున్నాము, ఇలా చేద్దాము అనే ఐడియా మీకు ఎప్పుడైతే వచ్చిందో, సో ఈ pithapuram కాన్సెప్ట్ అనేది మీకు ఎలా అనిపించింది?
చాలా హ్యాపీగా ఉంది. ప్లస్ ఈ కాన్సెప్ట్ యాక్చువల్గా అన్నయ్యతో డిస్కస్ చేసుకున్న తర్వాత నాకు ఈ కాన్సెప్ట్ బాగా నచ్చి నా బిజినెస్ కూడా పక్కన పెట్టేసి ఇక్కడ రావడం జరిగింది.
ఓకే. సో కంప్లీట్ మీరు ఇక్కడే ఉండి మొత్తం చూసుకుంటున్నారు మొత్తం. సో మీరు die hard fan of PSPK అని చెప్పి తెలుస్తుంది.
అవును
సో ఆయన గురించి ఏమన్నా ఈ రెస్టారెంట్ రిలేటెడ్ లో pithapuram ట్యాగ్ ఉంది కదా, సో
అవును. యాక్చువల్గా pithapuramలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేశారు. ప్లస్ అక్కడ ప్రజలు ఆయన్ని ఎలా ఆదరించారనేది దాని గురించి మనం pithapuram అనేది పేరు పెట్టాల్సి వచ్చింది.
ఓకే
అంటే అక్కడ ఉన్న ప్రజలు ఆయన్ని అంత ఇదిగా ఆదరించి గెలిపించడం చాలా హ్యాపీగా ఉంది. అందువల్ల ఆ పేరు పెట్టాల్సి వచ్చింది.
ఓకే. సో ఇక్కడ ఉండి మీరు చూసుకుంటున్నారు కాబట్టి మీరు ఏమేమి వర్క్స్ ఇక్కడ చేస్తారు?
టోటల్ అన్ని వర్క్స్ నేను చూసుకుంటాను.
ఓకే. సో కస్టమర్స్ ఓకే okay సో మీ ఫ్యామిలీకి కానీ లైక్ వీళ్ళందరికీ మీ ఫ్రెండ్స్ కానీ, సో వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన బ్లెస్సింగ్స్ ఆర్ ఎనీథింగ్ ఏమన్నా?
అది ఇదని కాదు, టోటల్ అన్ని వర్క్స్ నేను చూసుకుంటాను. చాలా బాగుందన్నారు. కస్టమర్ ఫీడ్బ్యాక్ అవనివ్వండి, ప్లస్ ఫ్యామిలీ మెంబర్స్ మొత్తం అందరూ చాలా బాగుంది. ఫీడ్బ్యాక్ అయితే చాలా బాగుంది. టేస్ట్ పరంగా అయితే చాలా మా ఓన్ రెసిపీస్.
ఓకే, సో ఫైనల్గా ఇక్కడ ఉన్న ఆడియన్స్కి ఆర్ కస్టమర్స్కి మీరేం చెప్తారు?
మమ్మల్ని ఆదరించిన ప్రత్యేక
మమ్మల్ని ఆదరించినందుకు ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు. అండ్
కంపల్సరీ అందరూ ఒకసారి.
కంపల్సరీగా అందరూ వచ్చి విజిట్ చేసి వెళ్తారనుకుంటున్నాను.
ఓకే, thank you అండి, thank you so much. Bro, ఇప్పుడు ఈ pithapuram restaurant ఈ పర్టికులర్ ప్లేస్ లోనే ఓపెన్ చేద్దాం అని చెప్పి మీకు ఎట్లా ఐడియా వచ్చింది? Or else main branches, main places ఉన్నాయి.
యా, యాక్చువల్గా మాకు మా టీం మెంబరు మేము ఒక థాట్ని డిస్కస్ చేసుకుంటున్నప్పుడు కానీ, లేదంటే ఒక స్టార్ట్అప్ పెడదాము, ఒక ఐడియాని మేము ఇంప్లిమెంట్ చేద్దాం అనుకున్నప్పుడు మేము గ్రూప్లో డిస్కషన్ జరిగింది.
Okay
ఆ గ్రూప్లో డిస్కషన్ జరిగినప్పుడు ఏదన్నా ఒక మంచి వ్యాలిడ్ థాట్ ఏదన్నా వస్తే డెఫినెట్గా మాకు ఇన్వెస్టర్స్ కూడా దాంట్లోనే ఉంటారు, మాకు ఫైనాన్షియల్గా సపోర్ట్ చేసే వాళ్ళు కూడా దాంట్లో ఉంటారు.
okay
అండ్ దీనికి ఎస్పెషల్గా ఈ pithapuram అనే మేబీ ఈ రెస్టారెంట్కి కానీ దీనికి కానీ మాకు సపోర్ట్ చేసింది అనిల్ కుమార్ అన్న.
okay
and నా ప్లేస్ ఉంది, ఆయనదే డ్రైవింగ్ ఇది.
ఓకే
అండ్ మేము మా అందరూ కూడా టీం మెంబర్స్గా ఉన్నాం కాబట్టి జస్ట్ మమ్మల్ని ఎంకరేజ్ చేసే ప్రయత్నంలో ఆయన మాకు ఈ ప్లేస్ ఇచ్చారు, ఇక్కడ మమ్మల్ని పెట్టుకోమని చెప్పి ప్రయత్నం చేశారు. అండ్ ఎస్పెషల్గా ఆయనకి ఇంత సక్సెస్ అవడానికి మెయిన్ ప్లేస్లో ఉండడానికి, ఎందుకంటే నిజాంపేట ఆర్చ్ పక్కనే రైట్ సైడ్ ఒక డ్రైవిన్ అనమాట ఇది.
అవును.
అండ్ ఫస్ట్ ఇంతకు ముందు అయితే ఈ డ్రైవింగ్కి వేరే పేరు ఉండేది.
ఓకే
ఎప్పుడైతే ఈ pithapuram అని పేరు పెట్టామో ఇది pithapuram జంక్షన్ గా మారిపోయే ప్రయత్నం చేస్తుంది. ఫ్యూచర్ లో పేరు కూడా మారిపోవడానికి ఛాన్స్ ఎక్కువ ఉంది.
ఓకే
అండ్ ఎస్పెషల్గా ఈ కెమెరా ముందు చెప్పాలంటే అనిల్ అన్నకి ప్రత్యేకించి thanks చెప్పుకోవాలి మా టీం అందరి తరఫున కూడా. ఆయన లేకపోతే ఈ థాట్ ఇంకా ముందుకెళ్ళేది కాదు. ఆయన కూడా మా టీం మెంబర్. ఇంకప్పుడు వీళ్ళందరూ ఉన్నారు, వాళ్ళ సాధ్యమైనంత వరకు వాళ్ళు హెల్ప్ చేస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు, ఎంకరేజ్ చేస్తున్నారు.
ఓకే.
సో అది అనిల్ అన్న వల్లే ఇది సాధ్యమైంది.
సో ఫైనల్గా మీరు కస్టమర్స్ are ఆడియన్స్కి చెప్పాలంటే ఏం చెప్తారు?
అండ్ వాళ్ళకి మాటల్లో చెప్పి తీర్చుకునే రుణం కాదండి, ఎందుకంటే చాలా బిజినెస్లు ఉన్నాయి హైదరాబాద్లో. వాళ్ళు పెట్టి చాలా రోజులు వెయిట్ చేసి అండ్ బ్రేక్ ఈవెన్ అవ్వాలన్నా, బిజినెస్ సక్సెస్ఫుల్ చేయాలన్నా కానీ చాలా ఎఫర్ట్ కావాలి, చాలా ఇన్వెస్ట్మెంట్ కావాలి. చాలా తక్కువ దగ్గర దగ్గర మేము ఒక 15 to 20 lakhs ఒక గ్రేట్ సక్సెస్ మాకు ప్రజలు అందించారు. అండ్ మా రెసిపీలు, ఆ పేరు చూసి రావడం ఒక టాస్క్ అయితే, మేము ఇక్కడ ఇచ్చే రెసిపీలు it's a biggest task.
Okay
మేము వాళ్ళు యాక్చువల్గా మేము రెస్టారెంట్లో ఇప్పటి వరకు రెస్టారెంట్లో కానీ హోటల్లో కానీ తిన్న ఫుడ్, మా దగ్గరకు వచ్చి తిన్న ఫుడ్ అంటే హోమ్లీ ఫుడ్.
ఓకే.
మన ఇంట్లో మన అమ్మమ్మలు ఎవరైనా ఉంటారు కదా, మన ఇంట్లో మన అమ్మ వండితే ఎలా ఉంటుంది, ఎలాంటి టేస్ట్ అయితే మనం వాళ్ళకి ఇస్తాం. ఓవర్ మసాలాలు కూడా వేయకుండా, ఆ కలర్స్ వేయకుండా, ఆ టేస్టింగ్ సాల్ట్ లాంటివి వేయకుండా, మనం కూడా అలాంటివన్నీ కూడా పక్కన పెట్టేసి జస్ట్ మెయిన్ ఒక మంచి న్యాచురల్గా ఒక మంచి ఫుడ్ ఇచ్చే ప్రయత్నం చేసే ఇది ఒక ప్యాషనేటివ్ వర్క్ అండి, అంతే. అందుకోసమే వాళ్ళు అన్ని బిజినెస్లు చేస్తున్నా, అన్ని వర్క్స్ చేస్తున్నా, అన్ని జాబులు చేస్తున్నా కానీ అవన్నీ కూడా పక్కన పెట్టేసి అవన్నింటిలో కూడా ఒక సపరేట్గా ఒక టైం కేటాయించి ఈ pithapuram కోసం పనిచేస్తున్నారని మేము అనుకోవచ్చు.
సో
అండ్ యాక్చువల్గా ఇంత మంచి గ్రేట్ సక్సెస్ అందించిన ప్రతి ఒక్కరికి మళ్ళీ మళ్ళీ చెప్పాలి, ఎన్నిసార్లు చెప్పినా తక్కువే, ప్రత్యేకించి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
Okay, thank you bro, thank you so much.
ఆదరించిన కస్టమర్ దేవుళ్ళు అందరికీ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ విజిట్ pithapuram.
Visit Pitapuram.